బెంగళూరు ఒకప్పుడు ఎంత బాగుండేది, ఏం చేసాం? వాటర్ కనపడకుండా పోయింది బెంగళూరులో. మనం రెండు కోట్లు మూడు కోట్లు పెట్టి కొనుక్కున్న అపార్ట్మెంట్లో వాటర్ దొరక్క రోడ్డు మీదకి వచ్చి బిందెలు పట్టు గొడవ చేస్తున్నారు. మూడు కోట్ల అపార్ట్మెంట్ అవ్వా అన్నారు జనాలు. ఏమన్నారు? మన హవ్వ కాదు, ఇదొక ఒక రకమైన హవ్వ ఇది. ఏమన్నారు? అరే నాయన మూడు కోట్ల అపార్ట్మెంట్ రా నాయన, బిందె పట్టుకు రోడ్డు మీదకి వచ్చి గొడవ చేస్తున్నారు ఇంద్ర నాయన హవ్వ అన్నారనమాట వాళ్ళు. చిచ్చి అనిపించింది. నరుక్కు నరుక్కుంటూ పోతున్నారు. ఇంకా చెట్లు నరికేసి, పుట్టలు నరికేసి, ప్రకృతిని పాడు చేసేసి, సముద్రాలని నాశనం చేసేసి, జంతుజాలాన్ని నాశనం చేసేసి, గ్లోబల్ వార్మింగ్ పెంచేసి, పనికి మళ్ళీ టెక్నాలజీ అంతా తీసుకొచ్చేసి, ఇంకా భావితరాలకి ఏమి ఇవ్వం మనం. కెమికల్స్ మీద కెమికల్స్ భూగర్భంలోకి పంపించేసి మొత్తం సర్వనాశనం చేసేసి, తవ్వాల్సిన చోట తవ్వేసి, తవ్వకూడని లోతుల్లో కూడా వెళ్ళిపోయి మొత్తం తవ్వి తీసేసి, మనిషి స్వార్థపూరిత ప్రయోజనాల కోసం ప్రకృతిని విచ్చలవిడిగా నాశనం చేసేస్తే మరి తేడాలు వస్తాయి రావా? వస్తాయి రావా?